హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. My channel కాదు, మన ఛానల్. గైస్, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన 1K subscribers అయితే కంప్లీట్ అవుతున్నారు. గైస్, నేను టూ ఛానల్ మీద వర్క్ చేశాను. ఒక ఛానల్ ఇప్పుడు ప్రెసెంట్ 800 సబ్స్క్రైబర్స్, 804 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఒక ఛానల్ అయితే 300 సబ్స్క్రైబర్ దగ్గర డిలీట్ అయిపోయింది. స్ట్రైక్స్ పడి మనకు తెలియక డిలీట్ చేశా. ఈ ఛానల్ మాత్రం నేనైతే జనవరి ఫిబ్రవరిలో అయితే స్టార్ట్ చేశా. జనవరి ఎండింగ్, ఫిబ్రవరి స్టార్టింగ్లో అయితే స్టార్ట్ చేశా. ఈ ఛానల్ అయితే నాకు జస్ట్ 3 అంటే 3 మంత్స్లోనే నాకైతే 1K subscribers reach అయ్యిండ్రు. నాకు ఎలా సబ్స్క్రైబర్స్ వచ్చిండ్రో నేను మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంత ఈజీ ప్రతి ఒక్కటి. నేను లాంగ్ వీడియోస్ అయితే ఇప్పుడు వరకు అయితే అస్సలు చేయనంటే చేయలేదు. అన్ని షార్ట్ వీడియోస్. నాకు వచ్చిందంతా సబ్స్క్రైబర్స్ మొత్తం షార్ట్ వీడియోస్తోనే. మీకు కూడా నేను నాకు కామెంట్ పెట్టండి, మీకు నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ ఏదో ఒకటి ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మీకు ఈజీ వే, ఈజీ మెథడ్, ఎలా వ్యూస్ రావాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీరు ఇక్కడ నాకు ఇన్స్టా ఐడి ఇక్కడ కానీ లేకుంటే కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను. వచ్చి నాకు మెసేజ్ చేసేయండి. ఎలా ఈజీగా మీకు వ్యూస్ రావాలో నేను చెప్తాను. గైస్, చూస్తారా, మన ఛానల్ని అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన టీవీకి అయితే వచ్చా, ఓపెన్ చేసా కదా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒకసారి ఫ్యాన్ ఆపుదాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ కానొస్తుంది కదా మీకు, 993, 993, 993 సబ్స్క్రైబర్స్ వచ్చి, 993 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా మనకు కావాల్సింది సబ్స్క్రైబర్స్, 7 సబ్స్క్రైబర్స్ అనుకుంటా. 7 సబ్స్క్రైబర్స్ ఈరోజు నైట్కి ఎలా అయినా వస్తారు. ఎందుకంటే ఇప్పుడే వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియోకు ఎలాగోలాగా మినిమం 4, ఇంకొక వీడియో అయితే ఉంది 100K plus అయితే వ్యూస్ పోతానే ఉంది. అది గంటకు 1000, గంటకు 1000 వ్యూస్ వస్తానే ఉన్నాయి. ఇంకా మీకు చెప్పాను కదా, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసేయండి. వ్యూస్ అదే సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలో, 1000 సబ్స్క్రైబర్స్, 4K watch time అయితే మనకైతే రాదు, ఎందుకంటే మనకే లేదు 4K hours watch time. మీరు అనుకుంటే అయిపోతారు. కొత్తగా వచ్చిన వారు ఆ 7 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసేయాలి మీరు ఈరోజు 7 సబ్స్క్రైబర్స్. నెక్స్ట్ అయితే మీకు కొత్త ఒక మంచి పులి, అదే పులి ఒక ఇన్సిడెంట్ జరిగింది టైగర్తో. ఆ ఇన్సిడెంట్ వీడియోతో నెక్స్ట్ అయితే వస్తాను. ఈ వీడియో మాత్రం ఈరోజు 24th అనుకుంటా. ఈ వీడియో మాత్రం 25th అయితే వదులుతాను. అది 25th కదా, 26th are 27th అయితే అది వేస్తాను. అది రేపు రికార్డింగ్ చేసి ఎల్లుండి అది క్రేజీ అంటే క్రేజీ వీడియోస్ గాయ్స్, దాన్ని మిస్ చేయొద్దు. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కానీ 3 సబ్స్క్రైబర్స్ వస్తే ఆ వీడియో క్రేజీగా అంటే క్రేజీగా తీసేస్తాను, సరేనా? ఓకే, ఉంటాను గైస్, సీ you, next వ్లాగ్లో కలుసుకుందాం. మనకైతే కంప్లీట్ చేసేయండి, మీరు ఈ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసేయండి. ఈ వీడియోకి 10 లైక్స్ ఖచ్చితంగా ఇచ్చేయండి guys. Thank you so much. నాకు 1000 సబ్స్క్రైబర్స్ ఇంత ఈజీగా ఎలా వచ్చారు? ఓన్లీ షార్ట్ రూపంలో నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అది ఇప్పుడు మీకైతే చెప్తాను. మీరు ఏం లేదు, బీ పేషెన్స్గా ఇంకా మీరు ఇంకా అదే అనుకొని ఎప్పటికైతే యూట్యూబ్ చేయొద్దు. స్టార్టింగ్ ఏం చేయాలంటే మనం ఇప్పుడు ట్రెండ్ ఏంది, షార్ట్ వీడియోస్తో అయితే సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. మనం ఏం లేదు, ఇప్పుడు మెయిన్ ట్రెండ్లో ఉండేది ఏంటంటే మనం డైలీ వ్లాగ్స్ ఉంటాయి కదా. మనం ఈరోజు ఇప్పుడు ఏముంది, నేను ఇక్కడ పోతున్నాను, ఇది తిన్నాను, అది చేశాను, ఇది అలాంటి వీడియోస్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మీరు పెట్టారంటే క్రేజీ. ఒక్కటి ఇప్పుడు నీకు ఈరోజు 100 వ్యూస్ వస్తాయి, రేపు 200, 300, 400, 500 అలా వ్యూస్ వస్తాయి. ఇప్పుడు నాకు స్టార్టింగ్ నేను 70 షార్ట్ వీడియోస్ చేశాను. మొత్తం 70 షార్ట్ వీడియోస్లో నాకు ఫస్ట్ 30 షార్ట్ వీడియోస్కి ఒక్కటంటే ఒక్కటి కూడా 200 వ్యూస్ దాటలేదు. ఒక్కటంటే ఒకటి కూడా 200 వ్యూస్ దాటలేదు. అయినా నేను పట్టించుకోలేదు, నాకు వ్యూస్తో పని లేదు, పెడతా ఉన్నాను. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు మీ ఛానల్ ఉన్నట్టు మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ అస్సలు చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కానీ మీరు వీడియో పెట్టినప్పుడు వాళ్ళు చూడరు. ఎందుకంటే ఇప్పుడు నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకో అడిగిన, ఇప్పుడు నేను వీడియో పెడితే నువ్వు చూస్తావు. అదే మా ఫ్రెండ్ కానీ మా చుట్టాలు కానీ నేను చెప్పింది అనుకో వాళ్ళకు, అదే వాళ్ళ సెల్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నా అనుకో, వాళ్ళు మనోడే కదా వీడు, మనం డైలీ చేసే మనకెందుకు తెలుదు అని సబ్స్క్రైబ్ చేసుకోరు. అదే మీరైతే ఈ బ్రో ఎవరో కొత్తగా వచ్చాడు, ఈ తమ్ముడు ఎవరో కొత్తగా ఉన్నాడు, ఇలా వేరే ప్రాంతం కదా, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదే మనకు తెలిసిన వాళ్ళు అయితే ఫ్రెండ్స్ ఎవరికి అయితే ఛానల్ అయితే వాడు స్టేటస్ పెట్టడం అలా ఏం చేయొద్దు. పెట్టండి, మీకు ఈ వీడియోస్కి బాగా రీచ్ రావాలి. ఇది కాన్ఫిడెన్స్ వీడియో, మీకు ఈ వీడియోస్కి రీచ్ వస్తుంది. మీకు మీ స్టేటస్ పెట్టండి, ఆ స్టేటస్లో వాళ్ళు చూస్తారు, కొత్తగా ఆడియన్స్ కూడా చూస్తారు. ఇంకోటి మీ షార్ట్ వీడియోస్ అంటే మీకు మీరు ఒకటే షెడ్యూల్ చేసుకోండి. డైలీ పెట్టడమా లేదంటే డే బై డే పెట్టడమా. ఇంకా డైలీ పెట్టారనుకో మీరు, ఇంకో ఇప్పుడు జిమ్ వాళ్ళు చేస్తుంటారు కదా, 75 days hard challenge అని, మీరు 75 days videos challenge అని పెట్టి 75 days 75 videos పెట్టేయండి. మీకు ఎందుకు క్లిక్ కాదో నన్ను క్లిక్ కాకుండా నన్ను కామెంట్ సెక్షన్లో అడిగేయండి, క్లిక్ అవుతుంది. నేను 75 days hard challenge, అదే 75 days video challenge చేశా, కానీ 12 days 13 days daily videos చేసి ఆపేసా. ఎందుకు? పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆపేసా. ఇంకా దాని తర్వాత ఇంకా బ్రేక్ వచ్చిందిగా, ఒక 15 days 17 డేస్ గ్యాప్ వచ్చింది. మధ్యలో నేను వచ్చి 75 డేస్ హ్యాట్ ఛాలెంజ్ అంటే ఇంకా నా సబ్స్క్రైబర్స్ అన్న అయితే మూతి మీద అంటారు. నా ఎగ్జామ్స్ ముందు వరకు నాకైతే 98 సబ్స్క్రైబర్స్, నాకు ఈ 2 మంత్స్లోనే 900 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంత ఈజీ. ఇప్పుడు లాంగ్ వీడియోస్ చేయడానికి కారణం నాకు మెయిన్గా అదే, మెయిన్గా నాకు కావాల్సింది వాచ్ అవర్స్. వాచ్ అవర్స్ ఉంటే ఇంకా మన ఛానల్ మానిటైజ్ అయిపోద్ది. అందుకు వాచ్ అవర్స్ కోసమే మనమైతే మెయిన్గా ఈ వీడియోస్ చేయడం, లాంగ్ వీడియోస్. ఈ వీడియోకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను guys, see you next vlog. Bye guys. ఇష్కాల్.